ఈ వీడియో విద్యా ప్రయోజనాల కోసం మాత్రమే. మేము స్టాక్స్ లేదా మ్యూచువల్ ఫండ్స్ ని కొనాలని లేదా అమ్మాలని చెప్పడం లేదు. investment కోసం SEBI రిజిస్టర్డ్ అడ్వైజర్ను సంప్రదించండి. హలో అండి, నా పేరు కార్తీక్. మన వీడియో చూస్తున్న వారందరికీ నమస్కారం. ఇండియన్ స్టాక్ మార్కెట్లో ఈ మధ్య కాలంలో పెద్ద షాకింగ్ కేసు బయటపడింది. అమెరికాలో ఉన్న జానీ స్ట్రీట్ అనే పెద్ద trading కంపెనీ మన Nifty ని మ్యానిపులేట్ చేస్తూ సెబీకి అడ్డంగా దొరికింది. ఫలితం నాలుగు వేల ఎనిమిది వందల కోట్లకు పైగా ఫండ్స్ ని ఫ్రీజ్ చేసింది. market నుంచి తాత్కాలికంగా బ్యాన్ చేసింది. ఇంతకీ జానీ స్ట్రీట్ ఎవరు, అసలు ఏం జరిగింది? జానీ స్ట్రీట్ అనేది U S based quant trading company. ఇండియాలో డెరివేటివ్స్ అంటే ఫ్యూచర్ అండ్ options trading ఎక్కువగా చేస్తారు. SEBI ఏం చెప్తోందంటే జానీ స్ట్రీట్ వారు ఇండియాలో Nifty అండ్ బ్యాంక్ Nifty ను కొనడం అమ్మడం ద్వారా మ్యానిపులేట్ చేశారని. అంటే ఉదయాన్నే బై ఆర్డర్స్తో మార్కెట్స్ను పైకి లాగి ఇన్వెస్టర్స్లో బులిష్ ఫీలింగ్ కలిగించి చివర్లో అమ్మేసి ప్రాఫిట్స్ని గెయిన్ చేశారు. మరి SEBI తీసుకున్న యాక్షన్ ఏంటో చూద్దాం. SEBI ఈ యాక్టివిటీని ఐడెంటిఫై చేసి ఇమీడియట్గా ఇంటర్మ్ ఆర్డర్ ఇచ్చింది. నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు అంటే ఐదు వందల అరవై ఆరు మిలియన్ డాలర్లను అన్లాఫుల్ గెయిన్స్గా గుర్తించి ఫ్రీజ్ చేశారు. జానీ స్ట్రీట్ యొక్క ఇండియాలోని ఖాతాలన్నిటిపైన SEBI ఆంక్షలు విధించింది. అకౌంట్స్ నుంచి డబ్బు తీసుకోవాలి అంటే SEBI రిటర్న్ అప్రూవల్ కావాలి. ఈ మ్యానిపులేషన్ జనవరి పదిహేడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఎగ్జిక్యూట్ చేసినట్లు SEBI స్పష్టంగా తెలిపింది. మరి ఇంతకు వాళ్ళు వాడిన స్ట్రాటజీ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఉదయాన్నే futures భారీ బై ఆర్డర్స్ వేసి ఇండెక్స్ను పైకి లాగటం. దీనివల్ల చార్ట్స్ ప్రైస్ యాక్షన్ ని చూసి చాలా మంది రిటైల్ ట్రేడర్స్ కూడా బై చేస్తారు. ఆఫ్టర్నూన్ లేదా ఎండ్ ఆఫ్ the డేకి ఆ పొజిషన్స్ ని అమ్మేసి ప్రాఫిట్స్ ని బుక్ చేస్తారు. ఇదే ప్రాసెస్ మల్టిపుల్ ఎక్స్పైరీ డేస్ అంటే fifteen bank Nifty expiries and three Nifty expiries లో జరిగింది. మరి బిగ్ క్వశ్చన్ ఏంటంటే SEBI దీన్ని ఏ విధంగా ఐడెంటిఫై చేసింది? SEBI గత కొంతకాలంగా అన్యూజువల్ వాల్యూమ్ స్పైక్స్ ని అబ్జర్వ్ చేసింది. అంటే ఇంటెన్షనల్ వాల్యూమ్ క్రియేట్ చేసి ప్రైస్ ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ప్రాఫిట్స్ తీసుకోవడమే. మరి SEBI తీసుకున్న నిర్ణయం మీద market ఏ విధంగా రియాక్షన్ ఉందో చూద్దాం. ఈ ఆర్డర్ జూలై మూడున రాత్రి వచ్చింది. అయితే జూలై నాలుగు మార్కెట్స్ పెద్దగా రియాక్ట్ కాలేదు. ఎందుకంటే ఇది చాలా specific institutional level issue. Experts ఏం చెప్తున్నారంటే ఇది ఐసోలేటెడ్ కేస్, market ఇంటిగ్రిటీ తప్ప SEBI ఇంకేం చేయడం లేదు. కానీ దీని ద్వారా చాలా స్పష్టమైన మెసేజ్ అయితే ఇచ్చింది. SEBI now watching everything closely. ఈ ఇష్యూ నుండి మనం తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన అంశాలు. జానీ స్ట్రీట్ కేస్ ఒక పెద్ద గమనించాల్సిన ఉదాహరణ. నిజమైన గేమ్ ఏంటో అర్థం అవ్వాలి. మనం పెట్టుబడి పెట్టే ముందు ఇలా నాలెడ్జ్ కలిగి ఉండాలి. ఇలాంటివి మనకు ప్రతిరోజు కనిపించవు. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రీగా డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేయడానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని యూజ్ చేసి ఓపెన్ చేయండి.